చిగురుపాటి రాకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన సేవా కార్యక్రమం divyang rakshak foundation ఆధ్వర్యంలో దివ్యాంగులు, నిరుపేదలు మరియు అవసరంలో ఉన్నవారికి అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతున్నాయి. సమాజ సేవ పట్ల అపారమైన మమకారం కలిగిన చిగురుపాటి విజయ రాణి గారు ప్రతినెల ఈ సేవా కార్యక్రమాలకు తన వంతు సహకారాన్ని అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. తన కుమారుడు చిగురుపాటి రాకేష్ గారి పుట్టినరోజు అనే శుభ సందర్భాన్ని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న నిరుపేదలకు మరియు దివ్యాంగులకు రుచికరమైన, పోషకమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది ఆకలితో ఉన్నవారి ముఖాల్లో చిరునవ్వు వెల్లివిరిసింది. పుట్టినరోజు వేడుకను ఆడంబరంగా కాకుండా సేవాభావంతో జరుపుకోవడం ద్వారా చిగురుపాటి కుటుంబం మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచింది. ఈ తరహా సేవా కార్యక్రమాలు సమాజంలో స్ఫూర్తిగా నిలిచి మరెందరికో సేవా మార్గాన్ని చూపుతున్నాయి. ఈ సందర్భంగా చిగురుపాటి రాకేష్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఆయురారోగ్యాలతో, విజయాలతో, సుఖసంతోషాలతో వర్ధిల్లాలని, ఇలాగే మరిన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ సమాజానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. divyang rakshak foundation వారి సేవా ప్రయాణం మరింత విస్తృతంగా కొనసాగాలని, వారి ప్రతి ప్రయత్నం విజయవంతం కావాలని.